స్థానిక ఆనంద్ రీజెన్సీలోని పందిరి హాల్లో క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జ్, బూత్ క్యూబ్స్ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం బుధవారం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ప్రమాణ స్వీకారం చేయించారు. తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ అని, పార్టీకి కార్యకర్తలే బలమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. మంగళగిరి తరువాత రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గానికే ఎక్కువ నామినేటెడ్ పదవులు వచ్చాయని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడుతూ తాము అందరినీ కలుపుకొని ముందుకు సాగుతున్నామని, అందరికీ గౌరవం దక్కేలా చూస్తున్నామని అన్నారు. వివిధ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలకు మంత్రి నారా లోకేష్ ఈ నెల 18న రాజమహేంద్రవరం వస్తున్నట్లు తెలిపారు. టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు అధ్యక్షతన జరిగిన సభలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, AP Settibalija corporation chairman Kudupudi Satyababu, కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాలరాయుడు, కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, తాడేపల్లిగూడెం పరిశీలకుడు నక్కా చిట్టిబాబు, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రే శ్రీనివాసరావు, నాయకులు దొండపాటి సత్యంబాబు, మాలె విజయలక్ష్మి తదితరులు మాట్లాడారు.
బూత్స్ ఈ యొక్క క్లస్టర్స్ కానీ, యూనిట్స్ కానీ, బూతుల కింద కానీ మీ అందరినీ నియమించడంలోని అనేకమైన కసరత్తులు చేయడంతో పాటు మిమ్మల్ని నియమించి పార్టీ ఆఫీస్కి పంపించిన తర్వాత కూడా వారు ఫోన్ కాల్స్ చేసి వీళ్ళందరూ సరైన వారా కాదా ఈ యొక్క బాధ్యతకి అన్నది కూడా వాళ్ళు కూడా పార్టీ ఆఫీస్ నుంచి వెరిఫై చేయగా రాష్ట్రంలో అత్యధిక శాతం ఆమోదం కలిగిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది రాజమండ్రి సిటీ. వేసేటప్పుడు ఎక్కడా కూడా నావాడున్నాడా లేకపోతే నాకు పడని వాడు ఉన్నాడా అనేది చూడాల. పార్టీ జెండాని మోస్తే ఎన్ని ఇబ్బందులు పడినా కూడా దించకుండా ఉన్నవాడు ఉన్నాడా లేదా అన్నదే చూసాం. అది చేయడం వల్లనే ఈ రోజున ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లోని సర్వే చేసినప్పుడు పాజిటివ్ నెగిటివ్ అని వచ్చే ప్రక్రియలో నెగిటివ్ శాతం ఎంత ఎక్కువ ఉన్నా ఈ నియోజకవర్గంలో చాలా తక్కువలో తక్కువ రావడం కూడా జరిగింది. ఎందుకంటే అందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు. క్షేత్రస్థాయిలోని పార్టీ ఇచ్చిన పిలుపు ఏదైనా కానివ్వండి, ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు.
నుంచి కూడా క్షేత్రస్థాయి నుంచి కూడా నాయకత్వం ఉండాలనే ఉద్దేశంతో చాలా మంచి అభిప్రాయంతో నా యువ నాయకుడు నారా లోకేష్ గారు ప్రవేశపెట్టిన విధానం ఇది. గతంలో ఇప్పటి నుంచో 40-45 ఏళ్ళ నుంచి కూడా పార్టీ నడుస్తుంది. అది కేవలం నాయకుడి గ్లామర్ తోటి, నాయకుడు చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు గారి గ్లామర్, తర్వాత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన విధానంతో పార్టీ నడుస్తుంది తప్పితే ఇప్పుడు కింద నుంచి కూడా పటిష్టంగా పార్టీ నడవాలి. కేవలం ఇప్పుడు నేను ఒక నినాదం వచ్చింది కొత్తగా, కార్యకర్తే అధినేత పార్టీకి, ఎవరో కాదు కాదు, కార్యకర్తే అధినేత పార్టీకి అనే విధానాన్ని ఇప్పుడు దీంతో ప్రారంభమవుతుంది. మీరు ఈవేళ బూత్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, బూత్ కన్వీనర్ దగ్గర నుంచి పార్టీ నాయకత్వం ప్రారంభమవుతున్న విషయాన్ని మీరు గుర్తించాలి.